నమస్తే అండి. ఈరోజు మనము ముడి నూనె గురించి తెలుసుకుందాము. అసలు ముడి నూనె అంటే ఏంటి? ఇలా గానుగలో నూనె విత్తనాల్ని వేసి ఆడియటం ద్వారా నూనె అనేది తీయటం జరుగుతుందండి. ఇలా గానుగలో గా నూనె విత్తనాలను వేసి నూనె తీయటం ద్వారా వచ్చిన నూనె ముడి నూనె అని పిలవటం జరుగుతుంది. ఈ ముడి నూనె ఆరోగ్యానికి మంచిదా కదా అనే సందేహము చాలామందికి ఉందండి. దాని గురించి ఒకసారి చూద్దాం. ఈ ముడి నూనెలో విటమిన్స్, ప్రోటీన్స్ సమృద్ధిగా ఉంటాయి. ఈ గానుగ వల్ల మనకి వేడి అవటం జరగదండి. నూనె తీసే ప్రాసెస్లో మనకి నూనె ఎటువంటి వేడి అవటం జరగదు. సో అందులో మనకి విటమిన్స్, ప్రోటీన్స్ అనేవి సమృద్ధిగా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా మనకి హెల్దీ ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉండటం జరుగుతుంది. హెచ్డిఎల్ అంటారండి. సాచురేటెడ్, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అనేది సమృద్ధిగా ఉండటం వల్ల మన కండరాల ఎదుగుదలకి ఎదుగుదలకు చాలా దోహదం చేస్తుంది. కండరాల ఎదుగుదలతో పాటు మన గుండె ఆరోగ్యంగా ఉండి మనం రోజువారీ కార్యక్రమాలు చురుగ్గా చేసు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనం బయట నూనెలు చూస్తే దాన్ని మనము ఎలా ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. మనకి ఈ గానుగలో నూనె విత్తనాలు ఆడి ఆడిచ్చి నూనె తీయటానికి మనకి పల్లీలు రెండున్నర కేజీల పల్లీలు అనేది అవసరం పడుతుందండి. కేజీ పల్లీలు వచ్చేసి నూట ఇరవై రూపాయలు ఉన్నాయి. మనకి రెండున్నర కేజీలోంచి నూనె తీయటానికి వర్కింగ్ ఛార్జ్తో కలిపి మనకి కేజీ నూనె అనేది పల్లీ నూనె మూడు వందల అరవై రూపాయలు పడటం జరుగుతుందండి. అదే మనకి బయట దొరికే సూపర్ మార్కెట్లో కానీ ప్యాకెట్ నూనెలో కానీ చూస్తే మనకి అవి నూట ఇరవై రూపాయలకి మాత్రమే రావడం జరుగుతుంది. మనకి రిఫైండ్ ఆయిల్స్ చాలా తక్కువ ధరకి దొరుకుతాయండి. అవి తయారు చేసేటప్పుడు విత్తనాలని ఎక్కువ వేడి చేస్తారు. ఇలా ఎక్కువ వేడి చేయటం వల్ల అందులో విటమిన్స్, ప్రోటీన్స్ పోవడంతో పాటు దాని సహజ గుణం, సహజ వాసనలు పోవటం, దాన్ని మళ్ళీ మనకి స్మెల్స్కి రావడానికి మళ్ళీ అందులో కెమికల్స్ కలపడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో చేటు జరుగుతుందండి. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే ముడి నూనె ధర ఎక్కువగా ఉంటుంది, బయట మనకి దొరికే నూనె ప్యాకెట్ నూనె తక్కువ రేటు ఉంటుంది అనే అపోహ ఉందండి. మనకి ఈ బయట దొరికే ఆయిల్స్ వాడటం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఆ ఆరోగ్య సమస్యల్ని అధిగమించడానికి మళ్ళీ మనము ఎంతో ఖర్చు చేయటం జరుగుతుంది. ఈ ముడి నూనె వాడటం వల్ల ఆరోగ్య సమస్యల నుంచి దూరంగా ఉంటూ మనకి ఖర్చు అనేది చాలా తగ్గించుకోవటం జరుగుతుందండి. అదేవిధంగా ఈ ముడి నూనె వల్ల గట్ హెల్త్ బాగుండి డైజెషన్ సిస్టమ్ బాగా జరగటం వల్ల గ్యాస్ ట్రబుల్ అనేది ఉండదండి. ఈ నూనెని వాడి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని తెలియజేస్తున్నాను.